నేషనల్ గ్లోబల్ పీస్ సమ్మిట్ అవార్డు అందుకున్న పాస్టర్ నక్కా పాల్. డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా, పి. గన్నవరం నియోజకవర్గానికి చెందిన పరలోక అగ్ని అపొస్తలీక్ మినిస్ట్రీస్, బ్లెస్సి నిర్మల్ చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్–చైర్మన్ పాస్టర్ నక్కా పాల్ విశిష్ట గౌరవం అందుకున్నారు. విశాఖపట్నం ఎన్హెచ్ ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యక్రమంలో, international mind education institute, Korea director Matthew Hong చేతుల మీదుగా పాస్టర్ నక్కా పాల్ కు పీస్ ఐకాన్ ఇంటర్నేషనల్ అవార్డు ప్రదానం చేశారు. ఆపద సమయంలో మానవత్వ సేవలను గుర్తించి గ్లోబల్ పీస్ సమ్మిట్ వారు ఈ అవార్డుతో సత్కరించారు. వరదల సమయంలో అయినవిల్లి మండలం చింతలంక, గన్నవరం, పాలకొల్లు, అయోధ్యలంక గ్రామాల్లో భోజన వసతి కల్పించడం, కరోనా సమయంలో కూరగాయలు, బియ్యం పంపిణీ చేయడం, ఏజెన్సీ ప్రాంతాల్లో వస్త్రాల పంపిణీ చేయడం, అలాగే పోలీసులకు నిత్యావసరాలు అందించడం వంటి అనేక సేవలు చేశారు. ఈ గౌరవాన్ని అందుకున్న సందర్భంగా, జిల్లా పాస్టర్ అసోసియేషన్లు, అభిమానులు, సంఘస్థులు పాస్టర్ నక్కా పాల్కు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు.
పరలోక అగ్ని అపోస్తుల మినిస్ట్రీ మరియు బ్లెస్సి నిర్మల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దేవుని సేవతో పాటు సామాజిక సేవ చేస్తూ కరోనా టైంలో, అలాగే వరదల టైంలో, అలాగే లేని వారికి ఆ ఏజెన్సీ ప్రాంతంలో వస్త్రాలు, అలాగే ఆహారము, కిరాణా ఇవ్వటం బట్టి ఇక నిన్నటి దినాన్ని విశాఖపట్నంలో జరిగిన ప్రత్యేకమైన కార్యక్రమంలో గ్లోబల్ పీస్ సమిట్ వారు అభినందించి, సేవలను గుర్తించి పీస్ ఇంటర్నేషనల్ అవార్డుని మాకు అందించారు. దాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఈ కార్యక్రమం గ్లోబల్ పీస్ సమ్మిట్ వారు యోనా గారి ఆధ్వర్యంలో జరిగింది. వారు నన్ను ఎంతగానో గుర్తించి ఈ అవార్డుని ప్రదానం చేశారు. దాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. అయినవిల్లి ప్రాంతంలో, అలాగే కోటిపల్లి ప్రాంతంలో, గెద్దనపల్లి ప్రాంతంలో ఈ ప్రభు సేవతో పాటు సామాజికమైన సేవ చేస్తూ ఈ కార్యక్రమాలు చేస్తున్నాను. ఈ అవార్డుని బట్టి ఎంతగానో సంతోషిస్తూ ఇంకా ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.
నా పేరు ఇసాక్ అంటే మా అయ్యగారి పేరు అయితే ఎన్ పాల్ గారు. పరలోక అగ్ని అపోస్తలిక మినిస్ట్రీకి ఆయన పాస్టర్ గారు అండి. ఆయన బ్లెస్సింగ్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవాక్రమాలు కూడా చేస్తున్నారు. ఆయన మాకు మామూలుగా ఆత్మీయతగా మమ్మల్ని విశ్వాసుల్ని సంఘంలో నడిపించడమే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. ఆయన మేము ఈ సంఘంలోకి వచ్చి 5 సంవత్సరాలు, ఇంచుమించు 5 సంవత్సరాలు అవుతుందండి. అప్పటి నుంచి ఆయన ద్వారా, ఆయన ప్రార్థనల ద్వారా ఆయన మేలు పొందాం. మమ్మల్ని ఆత్మీయతలు నడిపించడం కాకుండా బయట కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. వరద టైంలో అనివెల్లంక, పుట్లంక చాలా ప్రాంతాలు కూడా ఆయన వరద టైంలో భోజనాలు పంచడం కానివ్వండి, ఏజెన్సీ ప్రాంతాల్లో అనేక మందికి వస్త్రదానం చేయడం కానివ్వండి, అనేక సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారండి ఆయన. అంతేకాదు ఆయన దేవుడి ప్రేరేపణ బట్టి చాలా మంది సేవకులు ఉంటుంటారండి. ఆయన సొంతంగా మామూలుగా వచ్చింది దాచుకున్నామా లేదా ఏం చేస్తున్నామా సొంత మామూలు విలాసంగా తిరగడం చేస్తుంటారు. కానీ మా సేవకులకు కాదు, ఆయనకు వచ్చిన దాంట్లో అది ఎంతో అన్ని సమస్తం కూడా సేవా కార్యక్రమాల్లో వినియోగిస్తూ మమ్మల్ని అనేక సార్లు కూడా మామూలుగా మేము ఇచ్చిన ఇవ్వకపోయినా కానీ క్రిస్మస్ కానీ వేరే కార్యక్రమాలు కూడా ఆయన సొంత డబ్బులు ఖర్చు పెడుతుంటారండి. అప్పు చేసైనా దేవుడి నామాన్ని కనపరచాలని ఆయన చాలా ఆతృత పడుతుంటాడు. ఆయన అలాంటి సేవకుల్ని మేము కలిగి ఉంటాం, మేము చాలా ఆనందపడుతున్నాము. ఇంతకుముందు ఆయనకైతే డాక్టరేట్ అవార్డు వచ్చిందండి, మేము వచ్చిన కొత్తలో 5 సంవత్సరాల క్రితం. ఇప్పుడైతే మరలా వరల్డ్ పీస్ అవార్డు రావడం మాకు చాలా గర్వకారణంగా ఉంది.
నిజంగా ఎంతో కృతజ్ఞతతో వందనాలు చెల్లిస్తున్నానండి. ఎందుకంటే నేను కూడా ఈ సంఘానికి 4 సంవత్సరాల నుంచి నడిపించబడుతున్నామండి. ఎలా అంటే నేను భయంకరమైనటువంటి శోధనతో, అంటే చేతబడితో నన్ను చంపాలని దుష్టులు మరి నన్ను చూసేటప్పుడు నేను మంచానికి అతుక్కుపోయి లేవలేని స్థితిలో ఉన్నటువంటి నన్ను మా అల్లుడి గారికి ఫ్రెండ్ అయినటువంటి దైవజనులు ఆయన ద్వారాగా మరి నన్ను ప్రేమించి నన్ను తోడుకుని వచ్చి వారింటి దగ్గర నాకెంతగానో దేవుణ్ణి నిజంగా నా కొరకు దేవుణ్ణి ఎంతగానో వేడుకున్నారండి దైవజనులు, ప్రార్థించారు. ప్రార్థించిన వెంటనే నాకు విడుదల కలిగిందండి. మోసుకుని వచ్చి కూర్చోబెట్టి ప్రార్థించినటువంటి నాకు మరి ప్రార్థించగానే 2 నిమిషాల్లో మరి నేను రికవర్ అయ్యి వెంటనే లేచి నిలబడి నా అంతటి నేను నడిచానండి. నడిచే నేను బయటకు వెళ్ళానండి. మరి అంత శక్తిమంతులైనటువంటి దైవజనుల్ని మేము కలిగి ఉన్నందుకు దేవునికి ఎనలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. ఎందుకంటే ఇదంతా దేవుని కృప, వారి పట్ల ప్రణాళిక. నిజంగా దైవజనుల్ని ఎంతగా దేవుడు వాడుకుంటున్నారంటే బలహీనులను బలపరుస్తారు, శక్తిహీనులకి శక్తినిస్తారు. ప్రార్థించి, ఆయన మానవులే మనకలాగా, కానీ ఆయనకి ఇచ్చినటువంటి దేవుని కృప అంత గొప్పది. ఆ కృపను బట్టి వారు ప్రార్థించగానే మరి రోగులు రోగాన్ని రోగం నుండి విడిపింపబడి మరి స్వస్థత పొందుతున్నారండి. బలహీనులు బలపరచబడుతున్నారు. అంతేకాకుండా వారు చేసే ఇతర కార్యక్రమాలు, వారు ఏ సంఘానికి వెళ్ళినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి పేదలకు అందరికీ, ఆడవారికి అయితే చీరలు, మగవారికి అయితే దుప్పట్లు, ఇలాగ అనేక రకాలుగా మరి వారికి సహకరిస్తున్నారండి. ఇక్కడే కాదు, ఎక్కడో అడవి అంటే ట్రైబల్ ఏరియాకి వెళ్ళి అక్కడ కూడా మరి వారు ఎంతగానో ఆ ట్రైబల్స్ కి మరి సహకరిస్తున్నారండి. వారికి ఆర్థికంగా సహాయం చేయటమే కాదు, వారికి అన్ని విధాలుగా కూడా సహకరిస్తున్నారండి. అంతేకాదు ఇక్కడ మరి మాది కోనసీమ జిల్లా అండి. కోనసీమ జిల్లా అంటే గోదావరి చేత ముంపు ప్రాంతాలు చాలా ఎక్కువండి. మరి ఈ కోనసీమ జిల్లాలో ముంపు ప్రాంతాల్లో నిజంగా పేద ప్రజలు ఆహారం లేక ఎక్కడెక్కడో గవర్నమెంట్ ఎక్కడో చూపిస్తుంది అనుకోండి, పాపం వారు చేసిన సహకారం వారు చేస్తారు. కానీ వీరైతే దేవుని కృపను బట్టి వారికి ఉన్న దాంట్లోనే సహకారంగా వారికి ఆహారం ఏ రోజుకు ఆ రోజు మరి సిద్ధపరిచి పట్టుకెళ్ళి వారికి పంచడం జరుగుతుందండి. కూరగాయ లేని వారికి కూరగాయలని, బట్టలని ఆర్థికంగా కూడా సహకరిస్తున్నారండి. ప్రతి వారం కూడా వారికి, ఇప్పుడు నేను ఎంతో దూరం నుండి వచ్చానండి, నాకు కూడా భోజనం పెట్టే పంపిస్తారు. ఎందుకంటే ఇది వారి ఆస్తి నుండి చెయ్యట్లేదండి, వారికి ఎటువంటి ఆస్తి లేదు, కేవలం అప్పటికప్పుడు దేవుడిస్తున్నటువంటి కృప. ఇది మహాకృప అండి. ఇది నేను వర్ణించలేనటువంటిది. నా వేదన దేవుడికి తెలుసండి. అంత కృప కలిగినందుకు వందనాలు చెల్లిస్తున్నానండి. అంతేకాదండి, అందుకని వీరు చేసినటువంటి సేవా కార్యక్రమాల్ని నడిపిస్తున్నటువంటి సంఘాలను బట్టి, వారు ఆదరిస్తున్నటువంటి పేదలను బట్టి మరి ఇంటర్నేషనల్ అవార్డు మరి వారికి అందచేశారండి. అందుకు మరి అందచేసిన వారికి వందనాలు చెల్లిస్తున్నాను. ముఖ్యంగా వారికి ఆ గౌరవాన్ని ఇచ్చినటువంటి దేవునికి ఎనలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. ఇటు రీతిగా మా సంఘంలో మా దైవజనులు మరి గౌరవింపబడటం మాకెంతో ఆనందదాయకమండి. వందనాలండి. చిన్న సాక్ష్యం. దేవుడి దీవెన.